ఓం హ్రీం క్లీం లక్ష్మీ నమోస్తుతే.
ఓం నమ శివాయ. ఓం.
ఇది తూర్పు ఏ పక్కం?
ఈ పక్కం స్వామి. ఒక 15 సెకండ్ వెయిట్ చేయండి, మంచి టైం వస్తుంది. వచ్చేటప్పుడు మొబైల్లో చూసి అందుకే.
సరే సరే. మొదటి వ్యవహారంలో లక్ష్మీ ప్రవేశం చేయని.
తాతయ్య, దీంట్లో 50 లక్షలుంది.
డబ్బులు లెక్కేసుకుంటాను.
తాతయ్య, ఈ వ్యవహారంలో మోసం ఉండదు, నమ్మకం ఉండాలి. మీ సిల్క్ ఏంటి?
ఇవయ్యా.
పోలీసు, పరిగెత్తండి అందరూ, పరిగెత్తండి పరిగెత్తండి అందరూ.
అయ్యో
తాతయ్య,
అయ్యో, పోలీస్.
యో రావయ్యా, వేగం రావయ్యా.
అయ్యో కొట్టద్దండి, అయ్యో
అయ్యో
వద్దు వద్దు కొట్టద్దండి,
అయ్యి అట్లా అట్లా అయ్యి అబ్బా.
కొట్టద్దు కొట్టద్దు, అయ్యో కొట్టద్దండి, అయ్యో ప్లీజ్ కొట్టద్దండి, అయ్యో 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 కొట్టద్దండి కొట్టద్దండి, వద్దు వద్దు, అయ్యో.
అయ్యో, చేతికి వచ్చింది నోటుకు రాలేదు, మాల్ మిస్ అయింది.
ఎవరో ఆపోజిట్ పార్టీ వాళ్ళు చేసిన పని ఇది.
ఇంట్లో ఏదైనా అంటుముంటాయిందా?
అలా ఏం లేదు స్వామి, డబ్బులు పోతే పోనీ, మీడియా వాళ్ళకి తెలుసుంటే చాలా సమస్య అయ్యేది. ఎలాగో ఎస్కేప్ అయ్యాం.
వ్యవహారం పోయింది, అదొక్కటే బాధ.
యో, ఇంకా ఎక్కడయ్యా? ఎంత దూరం అయ్యా? చూపించయ్యా.
రండి సార్, చూపిస్తా రండి సార్.
ఏమయ్యా అందరికీ నామం పెట్టి ఇక్కడ దాక్కున్నావా? పదయ్య స్టేషన్కి లాకప్లో వేసి కుమ్ముతాం.
ఏంటి సార్ అన్ని పిక్చర్లో వచ్చే పోలీసు వాళ్ళు చెప్పేలా చెప్తున్నారు?
ఏమయ్యా నారాయణప్ప, పేమెంట్ లేదు, కన్వీనియన్స్ లేదు, డ్రెస్ బాడగ కూడా లేదు. ఇలా సడన్గా వదిలేస్తే మా పరిస్థితి ఏమవ్వాలి?
దానికి ఎందుకప్ప టెన్షన్ అవుతావు? డబల్ పేమెంట్ ఇస్తాను, తీసుకొని ఖుషి ఖుషిగా పోండి. తీసుకోండి, పోండి పోండి.
యో కేజీఎఫ్, ఏంటయ్యా నీ స్క్రిప్టు, ఏంటయ్యా నీ డైరెక్షన్ను?
యో, నువ్వెప్పుడు మొబైల్ యూజ్ చేస్తావని తిట్టేవాడివి. ఇదే మొబైల్ నాకు ఈరోజు డబ్బులిచ్చింది. యూట్యూబ్, గూగుల్ అంతా చెక్ చేసి మనీ డబ్లింగ్ గురించి తెలుసుకున్నాను.
యప్ప యప్ప, ఏంటయ్యా నీ బుర్రా.
ఇది ఒక ఆట లాంటిది, కరెక్ట్గా ప్లాన్ చేసి కొడితే విజయం మనదే అని తెలుసుకున్నాను. అలాగే కొట్టాను, జయం మనదే అయింది. ఇలాంటి దందలో అందరూ ఒక కథ కట్టేలాగా నేను ఒక కథ కట్టాను. ఏం చేసేది, నా పరిస్థితి అలా ఉండింది. నా భార్య ఆపరేషన్కి డబ్బులు అవసరం ఉండింది. అందుకే <laughs> మోసగాడికి మోసం చేశాను.
యో కేజీఎఫ్, మనం ఇలా మోసం చేస్తున్నాం కదా, మమ్మల్ని వదులుతారా వాళ్ళు?
యో, ఇదొకలాగా బఫన్ బిజినెస్. ఎవరు మోసం పోయినా మోసం పోయామని ఎవరితో చెప్పుకోలేరు. ఇలాంటి ఆటలు ఆడేవాళ్ళు 1కి 10 లాభం చూడ్డానికి వస్తారు. సమయం మోసం చేస్తుంది, మోసపోతారు.
అది సరే, ఈ సిల్క్ స్మిత నీకెక్కడ దొరికింది?
దీన్ని ఆన్లైన్లో బుక్ చేశాను, చూడు. ఒక సెల్ఫీ. నేను కెమిస్ట్రీ స్టూడెంట్, ఈ క్యాలిక్యులేషన్ అంతా నాకు బాగా తెలుసు. Hydrogen peroxide, hydrochloric acid, sodium hydroxide ఇవన్నీ మిక్స్ చేస్తే కొత్త ఐటమ్ పాత ఐటమ్ అయ్యి యాంటిక్ పీస్ అవుతుంది. సరే, నీకు రావాల్సిన షేర్ తీసుకో.
ఓకే కేజీఎఫ్, మేరా దిల్ ఖుష్ హో గయా. లవ్ you తాతయ్య.
Love you, love you.
హలో డాక్టర్, నమస్కారం.
నమస్కారం, చెప్పండి.
డబ్బులు రెడీ చేశాను. ఈరోజు హాస్పిటల్కి అడ్మిట్ చేసేస్తాను. ఇప్పటి నుంచి నా భారమంతా మీ మీదే. ఎలాగైనా చేసి నా భార్యని మొదటిలా చేయండి డాక్టర్.